నూతన కార్యవర్గానికి అభినందనలు తెలిపిన ఎమ్మెల్యే ఆనందబాబు. vemuru నియోజకవర్గం పెదపూడి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతనంగా నియమితులైన చైర్మన్ కొసరాజు దేవ్ కుమార్కు, అలాగే డైరెక్టర్లుగా బాధ్యతలు చేపట్టిన తెనాలి వీరయ్య, జూటూరి తిరుపతిరావుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేసిన మాజీ మంత్రివర్యులు మరియు vemuru శాసనసభ్యులు నక్కా ఆనందబాబు. ఈ కార్యక్రమంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పోతా ఉన్నాం. అదేవిధంగా మూడో కార్యక్రమంగా తల్లికి వందనం, ఇంటర్మీడియట్ వరకు చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి తల్లికి వందనం పేరు మీద 15,000 రూపాయల ఖాతాల్లో వేస్తామని చెప్పి ఇలా 67 లక్షల మందికి విద్యార్థిని విద్యార్థులకి తల్లికి వందనం పథకాన్ని అందిస్తున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నేను వచ్చే నెల నుంచి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం వచ్చే నెల 15 ఆగస్టు 15 నుంచి ప్రారంభోత్సవం జరగబోతా ఉంది. ఇదే నెలలో మరో పథకంగా ఉన్నటువంటి అన్నదాత సుఖీభవ 20,000 సంవత్సరానికి ఇస్తామని చెప్పి ఇచ్చిన హామీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000తో కలిపి 3 విడతలుగా మొదటి విడత ఇదే నెలలో ఇవ్వబోతా ఉన్నామని కూడా తెలియజెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను. ఎందుకంటే మన ప్రాంతం అంతా కూడా రైతాంగం ప్రమాణ స్వీకారానికి ఇప్పుడు వచ్చాం. అంటే ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటింది. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్ళాలి, ప్రజల మధ్య నిత్యం తెలుగుదేశం పార్టీ శ్రేణులు సంచరిస్తూ ఉండాలి. తెలుగుదేశం పార్టీ ఏర్పడి 43 సంవత్సరాలు అవుతా ఉంది. అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలే పరమావధిగా ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ 43 ఏళ్లలో 22 సంవత్సరాల అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ. ఇప్పటికీ రాబోయే 4 ఏళ్లు, ఆ తర్వాత ఎన్నికలు జరిగిన తర్వాత మరో 5 ఏళ్లకి మీరే ఎన్నుకుంటారు. ఎందుకంటే అంత బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తాడు. 21 సంవత్సరాలు అధికారంలో లేము, ఉన్నా లేకపోయినా నిరంతరం ప్రజా పోరాటాలు, ప్రజలకు అవసరమైన పనుల మీద పోరాటాలు చేస్తూనే ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఎప్పుడు ఎన్నోసార్లు అధికారంలో లేకుండా ఉన్నాం. గత 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అనుభవించిన కష్టాలు అంతా ఇంత కాదు. స్వయంగా మరి నేను పాల్గొన్నాను ప్రతి కార్యక్రమంలో, ప్రతి పోరాటంలో. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా అలుపెరగకుండా పోరాటం చేశారు. మనం ప్రధానంగా వచ్చిన కార్యక్రమం నూతనంగా ఏర్పడ్డ పాలకవర్గ ప్రమాణ స్వీకారం. పెదపూడి పిఎసిఎస్ అధ్యక్షులుగా దేవకుమార్ గారు, సభ్యులుగా వీరయ్య గారు, అదేవిధంగా జూటూరు తిరుపతిరావు గారు. దీనికి ముందు పెదపూడి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ప్రారంభించి ఇంటింటికి మనం సందర్శించి ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు వారి దృష్టికి తీసుకెళ్తాం. ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయో వారి నుంచి అభిప్రాయాలు తీసుకోవటం, ఇక ఏదన్నా వారికి నూతనంగా సమస్యలు ఉంటే ఆ సమస్యల గురించి కూడా విని తెలియకూడదు, ఆ కష్టాలు ప్రజలకి తెలియజెప్పే కంటే కూడా మనం కష్టపడి పనిచేయాలని అహోరాత్రులు శ్రమించి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ముందుకు తీసుకెళ్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నా. మీరందరూ కూడా ఎన్నికల్లో గెలిపించారు, అందరితో మీ బాధ్యత తీరిపోవాలా. మా మీద గురుతరమైన బాధ్యత పెంచారు, మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. మీరు కూడా నిరంతరం ఈ ప్రభుత్వాన్ని అంటిపెట్టుకొని కాపాడాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇక్కడ నిరంతరం మీరు ఆశీర్వదిస్తూ ఉండండి, మరింత ఉత్సాహంగా మరిన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అన్ని రెండు రెండు కళ్ళు. వీటితో భవిష్యత్తు ఆలోచనలు, 10 ఏళ్ల తర్వాత 20 ఏళ్ల తర్వాత ఈ రాష్ట్రం ఎలా ఉండాలి, ఇక్కడ యువత పరిస్థితి ఏంటి, వారి భవిష్యత్తు ఎలా ఉండాలి, ఇప్పుడు నేడు చదువుకునే చిన్న పిల్లల భవిష్యత్తు ఏంటి 20 సంవత్సరాల తర్వాత అని ఆలోచన చేసేటటువంటి ఏకైక నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ రూపంలో ఈ రాష్ట్రంలో ఉంది. వారి ఆలోచన ఎప్పుడు దూరదృష్టితో ఆలోచన ఉంటుంది. ఈ పూట పబ్బం గడుపుకొని పోదామనే ఆలోచన కాదు మన నాయకత్వం ఆలోచించేది. ఎప్పుడు భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, నిరుద్యోగ యువతకు ఉపాధి మార్గాలు ఏ విధంగా కల్పించాలి, పరిశ్రమలు ఏ విధంగా తేవాలి, ఉద్యోగాల కల్పన ఏ విధంగా చేయాలి, ఆర్థికంగా అభివృద్ధి ఏ విధంగా చేయాలి, రైతాంగానికి సంపూర్ణంగా మద్దతు గిట్టుబాటు ధరలు కల్పించాలి, నీటి వ్యవస్థ కల్పించాలి, అన్ని రకాలుగా ఆలోచన చేసే దూరదృష్టి కలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా మరి ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకొని పోతా ఉన్నాం. పెంచిన పెన్షన్ 3,000 రూపాయల పెన్షన్ ఒకేసారి 4,000 చేసి అందించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. 34,000 కోట్లు రాష్ట్రంలో పెన్షన్ల మీద, కేవలం పెన్షన్ల మీద 34,000 కోట్లు ఖర్చు పెడుతున్నటువంటి భారతదేశంలో ఏకైక రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, అయినా ఇచ్చిన హామీ నిలబెట్టుకొని ముందుకు పోతా ఉన్నాం.
అనేది నేను
పెదపూడి ప్రాథమిక వ్యవసాయ సహకార పెదపూడి ప్రాథమిక వ్యవసాయ
పెదపూడి ప్రాథమిక వ్యవసాయ
సహకార పరపతి సంఘం యొక్క అధ్యక్ష డైరెక్టర్లుగా సంఘ బైలాలు మరియు సంఘం యొక్క నియమ నిబంధనలు
యొక్క అధ్యక్ష డైరెక్టర్లుగా సంఘ బైలాలు మరియు సంఘం యొక్క నియమ నిబంధనలు లోబడి సంఘ విధులను సక్రమంగా
లోబడి సంఘ విధులను సక్రమంగా నిర్వహించగలవారమని
నిర్వహించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
4 గంటలకు వేటపాలెంలో మరి విగ్రహావిష్కరణ ఉంది. హోమ్ మినిస్టర్ గారు కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని వల్ల సార్ ముందే చెప్పారు, సమయం వలన కుదించి త్వరగా పూర్తి చేద్దామని. కనుక ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా స్వామి.